Welcome to our channel అండి. మనకి కస్టమర్లు అయితే మనకి అనంతపూర్ ప్లస్ మనకి ఏలూరు నుండి అయితే రావడం జరిగిందండి. మీకు చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీస్ చాలా మంచి గేదెలు అయితే నేను ఇప్పిస్తున్నాను. మనకి నవంబర్ సీజన్లో ఉన్నామండి, చాలా మంచి సీజన్. మనకి చాలా మంది తెలియక హర్యానా నుండి వచ్చి కూడా మనకి క్రాస్ బ్రీడ్లు అయితే సంతల్లో అయితే తీసుకుంటున్నారండి. మనకి ఒక అన్న ఫోన్ అయితే రావడం జరిగింది. మొత్తం అక్కడ మాయలు ఆగిపోయి వాటిని పీకేసి మనకి అన్నయ్య అయితే రెండు గేదెలు అయితే చనిపోయినాయి అండి. అసలు ఆ రెండు గేదెలు ఆరు దూడలు అయితే చనిపోయినాయి. మనకి అన్న అయితే మనకి ఇరవై ఎనిమిది తారీఖు అయితే టికెట్ బుక్ చేసుకున్నాడు. మనకి చాలా మంది తెలియక క్రాస్ బ్రీడ్లు అయితే తీసుకుంటున్నారండి. ప్లీజ్ దయచేసి హర్యానా వచ్చి క్రాస్ బ్రీడ్లు అయితే తీసుకోవద్దు. సంతల్లో పాలు ఆపినవి అయితే చూసుకోవచ్చండి. మనకి పాలు ఆపిన గేదె ఎప్పుడైనా సరే సేపుకొని ఉంటుందండి. అయితే చూసుకోవచ్చండి. జెన్యున్గా పాలు ఆపకుండా మనకు రెండు పూట్ల పాలు చూసుకుని అయితే తీసుకోవచ్చు. ఎవరికైనా మంచి గేదెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా మంచి గేదె. మనకి రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని కూడా తీసుకోవచ్చు అండి. ఈ గేదెలు అయితే చూసుకోవచ్చు. ఇవైతే మన నార్మల్గా మన దగ్గరకు వచ్చి అయితే పద్నాలుగు లీటర్లు అయితే నార్మల్ మిల్క్ ఇస్తాయండి. సంతల్లో అయితే తీసుకోవద్దు దయచేసి. అయితే పాలు ఆపిని దూడ పక్కా చనిపోతాయి, మాయలు కూడా లాగేస్తారు వాటిని. అవన్నీ క్రాస్ బ్రీడ్ అండి. మనకి అక్కడ దాబావలి ప్లస్ ఇది హనుమాన్ గఢ్ కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. డాబావాలి హనుమాన్ గఢ్ చాలా దగ్గర సంతల్లో మనకి ఆ గేదెలే వస్తున్నాయి, మిక్స్ బ్రీడ్. ప్లీజ్ హర్యానా వస్తే మంచి బ్రీడ్ తీసుకోండి, మనకి మంచిగా మిల్క్ అవుతాయి. అక్కడ ఏంటంటే పాలు ఆపి మనకి ఏ రొమ్ముకు కూడా గ్యారంటీ ఉండదండి. ప్లీజ్ మంచి గేదెలు అయితే తీసుకెళ్ళండి. జై హింద్.